హలో అండి, welcome back to my channel. ఈరోజు కాలభైరవి అష్టమి కదండి, అందుకని నేను కాలభైరవ అష్టకాన్ని, కాలభైరవ అష్టకం చదువుతూ దాని అర్థాన్ని కూడా వివరిస్తానండి. ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే ఈ పర్వదినం రోజు తెలియజేస్తున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేసి నా వీడియోస్ చూడడం స్టార్ట్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్ అండి.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇంద్రుడి చేత పూజించబడే పవిత్ర పాదపద్మాలు కలవాడు, పామును యజ్ఞోపవీతంగా ధరించేవాడు, తల మీద చంద్రవంక కలవాడు, అత్యంత కరుణ కలవాడు, నారదుడు వంటి యోగుల చేత స్తుతించబడేవాడు, దిగంబరుడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
అనేక సూర్యులు తేజస్సు కలవాడు, జనన మరణ చక్రము నుంచి దాటించి మోక్షాన్ని ఇచ్చేవాడు, నల్లని కంఠము కలవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు, మూడు కన్నుల కలవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
త్రిశూలాన్ని, ఖట్వాయుధాన్ని, వరుణ పాశాన్ని, దండాన్ని ధరించినవాడు, ఆదిదేవుడు, నల్లని శరీరం కలవాడు, నాశనము లేనివాడు, ఎన్నటికీ తరగనివాడు, భయంకరమైన పరాక్రమం కలవాడు, వింత తాండవం చేసేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తివత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇహలోక సౌఖ్యాలను మోక్షాన్ని ఇచ్చేవాడు, గొప్ప అందమైన ఆకారం కలవాడు, భక్తులను బిడ్డలుగా చూసుకునేవాడు, స్థిరంగా నిలిచినవాడు, లోకాలన్నింటినీ నియంత్రించేవాడు, ఇంపైన ధ్వనులచే మువ్వల వడ్డానమును ధరించినవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ధర్మ మార్గాన్ని కాపాడుతూ అధర్మ పరులను నాశనం చేసేవాడు, కర్మబంధాలను నశింపజేస్తూ మంచి శుభాలను అందించేవాడు, బంగారు రంగు శరీరముపై పాములనే తాళ్ళుగా ధరించినవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
రత్నపాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రుమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
రత్నాల లాంటి పాదరక్షల వెలుగు వల్ల అందమైన పాదాలు కలవాడు, నిత్యుడు, అద్వితీయుడు, అందరికీ ఇష్టదేవుడుగా ఉండేవాడు, మచ్చలేనివాడు, మృత్యుదేవత గర్వాన్ని నశింపజేసేవాడు, ఆ దేవత భయంకరమైన కోరల నుండి విడిపించేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
బ్రహ్మాండాల సమూహాన్ని తన అట్టహాసంతో పేల్చేసే ప్రళయకారకుడు, తన కనుచూపు మాత్రం చేత పాపాలను నశింపజేసేవాడు, కఠినంగా క్రమశిక్షణ చేసేవాడు, అనిమ మహిమ మొదలైన 8 సిద్ధులను అందించేవాడు, పుర్రెల దండను ధరించేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భూతాల సైన్యానికి నాయకుడైన వాడు, లోకమంతా వ్యాపించే కీర్తిని కలిగించేవాడు, కాశీలో స్థిరపడే లోకుల పాపపుణ్యాలను శోధిస్తూ వాళ్ళకు తగిన పుణ్యఫలాన్ని అందించేవాడు, నీతి మార్గమును ఎరిగిన పండితుడు, అత్యంత ప్రాచీనుడు, లోకాలన్నిటికీ అధిపతి అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారము.
కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోభ సోపతాపనాశనం ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం నరం ధ్రువం.
ఇంకా లాస్ట్ శ్లోకం ఫలశ్రుతి అండి. ఎవరైతే అందమైన జ్ఞానాన్ని మోక్షాన్ని అందించే, కొంగ్రొత్త పుణ్యాన్ని పెంచే, దుఃఖాన్ని, వ్యామోహాన్ని, దీనత్వాన్ని, లోభిగుణాన్ని, కోప స్వభావాన్ని, కష్టాన్ని నాశనం చేసే ఈ కాలభైరవ అష్టకాన్ని ప్రతిదినము చదువుతారో వాళ్ళు తప్పక కాలభైరవుడి పాద సన్నిధికి చేరుకుంటారు. ఇది తథ్యం. కాలభైరవ అష్టకం దాని అర్థం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. ఓం నమః శివాయ.